రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల 2024 సంవత్సరం 18వ తేదీ గురువారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 130 రూపాయలు, గరిష్ట ధర 150 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 160 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 350 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 200 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 230 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 130 రూపాయలు, గరిష్ట ధర 180 రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
130 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 30 రూపాయలు, 30, ఓకే. 100 రూపాయలు, 120 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 40 రూపాయలు, 40, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు. బాగుండదు గట్టి. 50 రూపాయలు, 50 రూపాయలు అమ్మగారు. 25 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. ఇది కూడా. 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 45 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. 25 రూపాయలు, 30 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు.
మీడే లేదు మండు. ఇంకో 10 రూపాయలు ఇస్తే మంచికాయలే వస్తాయి.
ఏ, గట్టిగా ఉండు, ఏపా. గట్టిగా ఉండు, ఏపా.
10 రూపాయలు తగ్గిందా?